పది రూపాయల జీతం నుంచి నా జీతం పది
పది రూపాయల అరవై మూడు వేల. వీళ్ళ దగ్గర రెండు వందల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు విలువ చేసే స్వామివారి విగ్రహాలు కూడా దొరుకుతున్నాయి. విగ్రహం అయితే తిరుపతిలో నేను ఎక్కడా చూడలా, వీళ్ళ దగ్గర తప్ప. అంత
మా అమ్మగారు మొదటి పెట్టుబడి మా అమ్మగారు కమ్మలు కుదవబెట్టి నేను ఆ ఒక పెట్టుబడితో ప్రారంభించిన వ్యవస్థ ఇది ఇంత దూరం వచ్చింది.
Hi friends, welcome to Yatakaram Raja page. మర్చిపోయినా ఇప్పుడు కానీ ఏటకారం చేశారనుకో స్వామి వెనక నుంచి ఎక్కిచ్చేస్తాడు. అందుకనేసి ఈ రోజు అయితే మనం దేవుడి విగ్రహాల గురించి చెప్తున్నాం కాబట్టి ఇప్పుడైతే మనం దీని దగ్గర ఏటకారం లేదు, మీకు మంచి వీడియో అయితే చెప్తాను. తిరుమల తిరుపతికి వచ్చే భక్తులు అయితే ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఏడున్నామంటే స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత నేరుగా ఎక్కడికి వస్తారో పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకుంటారు. సో ఇక్కడైతే ఒక మంచి విగ్రహాల షాప్ అయితే హోల్సేల్కే వాళ్ళే తయారు చేసి తక్కువ ధరకైతే తీస్తారు. సో అదైతే మీకు అయితే చూపిస్తున్నాను. సో మీరైతే వీడియో అయితే ఖచ్చితంగా చూసి నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, ఖచ్చితంగా మర్చిపోవద్దండి. అట్ అ టైం దీంట్లో అయితే మనకి ఎన్ని కాస్ట్లు అయితే ఎంత ఉన్నదో అవన్నీ చూపిస్తాను. సో వచ్చి చూసేయండి, ఇప్పుడైతే చూద్దాం. సో ఇప్పుడైతే చూశారు కదా ఫ్రెండ్స్, ఎస్కే స్కల్ప్స్ అనేసి అమ్మవారి గుడి ఉంది కదా తిరుచానూరులో, పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గరే ఉంటుంది. ఇది హోల్సేల్ రిటైల్ పేజ్కి అయితే ఇచ్చేస్తారు, చాలా తక్కువ ప్రైస్కే ఉంటుంది. ఒకసారి కానీ మీరు చూసారంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. మీరు ముందర చూడండి, ఇదే ఒక టెంపుల్ లాగా ఆర్చి అయితే వేస్తున్నారు. చూసారా చూడండి ఇక్కడ ఇదైతే రాయి చూసిన ఎంట్రన్స్ లోనే మనకు ఏదో దేవుడికి ముందర ఎంట్రన్స్ ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ఉన్నది, చాలా బాగున్నది. ఇంక లోపలికైతే చూద్దాం రండి. లోపల చూస్తే విగ్రహాలన్నీ చాలా బాగున్నాయి. చూడండి అమ్మవారి విగ్రహం కూడా ఇక్కడ చూడండి, ఆండాల అమ్మవారి విగ్రహం చాలా బాగున్నది చూడండి. ఓయమ్మా వెయిట్ భయంకరం ఉన్నదా ఆండాలు, మర్చిపోయినాను. ఉండండి, ఇక్కడే ఉన్నారు వాండరు, మళ్ళీ ఆయన తిట్టుకోబోతాను విగ్రహాలు ఎత్తుకునేస్తా ఉంటే. ఇక్కడే వాండర్ కూడా ఉన్నారు, కాళేశ్వర్ అంట అతని పేరు. నమస్తే అండి.
మనకు
వణకమా విన్నది బా, వణకం అంటున్నాడా? తమిళ తెలుగు తెలుసా?
తెలుగు కూడా తెలుసు,
Okay fine. Telugu కూడా తెలుసు అంట. వణకం అనే గురించి బిత్రపీడ స్వామి ఏడ తమిళ్లో మాట్లాడాలనేసా. దేవుడు విగ్రహాలు భలే తయారు చేస్తున్నారు నిజంగా. నేనైతే ఏడ చూడలే ఎంత బాగా తయారు చేసింది. వెయిట్ కూడా ఓయమ్మా ఏంది వెయిట్ ఎంత ఉన్నా స్వామివారి దేంతో తయారు చేస్తారా?
రిజిన్ మార్బల్ పౌడర్ అని చెప్పి కొత్తగా ఇనిషియేట్ చేస్తున్నారు.
ఓకే
ఇది పాత విధానమే, కొత్త ఫార్మేషన్లో కొత్తగా ట్రై చేస్తున్నాం. సో దీనివల్ల ఏమైందంటే యూనిక్నెస్, దాని ఫ్యూచర్స్, ప్రతి డీటెయిలింగ్ని మనం హై అక్యురేట్గా చూపించగలం.
ఓకే ఓకే ఓకే
డిఓ ప్రీమియం కేటగిరీ సెగ్మెంట్లోకి వస్తుంది. ఈ యొక్క ఈ యొక్క ఆర్టికల్ యొక్క విలువ ఏమంటే, ఇట్లాంటి వస్తువులే మంచి స్టార్ హోటల్స్లో పెట్టగలిగితే ఆ వాల్యూ మూడింతలు నాలుగింతలు ఉంటాయి.
ఓకే,
మనం తయారు చేస్తున్నాం కాబట్టి మనమే హోల్సేల్ ఇస్తున్నాము, నేను మనమే తయారు చేస్తున్నాం.
డైరెక్ట్ హోల్సేల్ మీదే?
అన్ని హోల్సేల్ రీటైల్ రెండు ఉన్నాయి.
ఓకే, ఫ్యాక్టరీ ఉంది మీకు?
ఉందండి.
ఓకే, ఎంతమంది వర్క్ చేస్తారు మీ కాడ?
ఇరవై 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 ఐదు మంది దాకా.
ఇరవై ఐదు మందితో వర్క్ చేస్తారా? ఎన్ని రోజులు పడుతుంది మీకు ఈ బొమ్మ అప్రాక్సిమేట్గా దీన్ని తయారు చేయాలంటే?
పదిహేను రోజులు పడుతుందండి
పదహైదు రోజులు ఈ ఒక్కటి తయారు చేయాలంటే.
తయారు.
ఓకే, బాగా ప్రతి దగ్గర స్వామివారి చూడండి నామాలు కానీ, ఇక్కడ అమ్మవారి విగ్రహాలు కానీ, స్వామివారి విగ్రహంలో అచ్చు ఎలా ఉంటుందో సేమ్ అలానే దింపేసినారు. నిజంగా నేను ఇంకోటి ఆశ్చర్యం ఏమంటే వెనకాల చూడండి, వెనకాల కూడా స్వామివారు నీట్గా తయారు చేస్తున్నారు. ఆ షేప్ అనేది స్వామివారికి ఎంత బాగా అద్భుతంగా తయారు చేస్తున్నారు. ఇదే కాకుండా మన దగ్గర వీళ్ళ దగ్గర చూడండి మొత్తం విగ్రహాలన్నీ. అసలు ఇదైతే ఇది ఇదేంది, ఇది అమ్మవారిది కదా?
చందనపు అమ్మవారు తిరుచానూరు పద్మావతి అమ్మవారికి ప్రసిద్ధి చెందిన దేవాలయం అంటే అమ్మవారు పసుపు కుంకుమలతో రావడం అనేది ప్రసిద్ధి.
అవును
ఎప్పుడు కూడా స్వామివారి దగ్గర నుంచి పసుపు కుంకుమలు సారి మారొస్తాయి.
అవును,
ఈ అమ్మవారు ఏమైతే ఉందో మొదటి చాలా రోజుల నుంచి ప్రసిద్ధి చెందింది. దానికోసం ఇది తయారు చేశాం కొత్తగా.
ఓకే. చూడండి, అసలు అమ్మవారి ఉత్సవంలో మామూలుగా దీన్ని పసుపు వేసి చేస్తారు. ఇలాంటి విగ్రహం అయితే తిరుపతిలో నేను ఎక్కడా చూడలా, వీళ్ళ దగ్గర తప్ప. అంత బాగున్నది. వీళ్ళు ఇంకోటి ఏమంటే చూడండి ఎన్ని రకాలుగా తయారు చేస్తున్నారంటే చాలా రకాలు తయారు చేస్తున్నారు. సో ఇదైతే చూడండి ఎంత బాగా తయారు చేస్తున్నారంటే, అబ్బా స్వామివారిని నిజంగా మనం ఎత్తుకున్నట్టే ఉన్నది. ఎంత బాగున్నది చూడండి, స్టోన్స్ కానీ స్వామివారి కిరీటము ఎంత బాగున్నదంటే. దీని ధర ఎంత అంటే అరవై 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 మూడు వేల. ఓ ఏంది ఇది అరవై మూడు వేల రూపాయలా?
అది ఫ్యాక్టరీ ధరల కంటే ఇంకా బెటర్గా ఉంటుంది. రీటైల్ ప్రైస్ అలా ఉంటుంది.
ఓకే, చీప్ అంటే ఎంత ఇస్తారు తక్కువ రేట్కే?
కొంచెం రెండు వందల రూపాయల నుంచి మనకి పది లక్షలు పదహైదు లక్షల వరకు కూడా ఉంది.
ఓమ్మో, వీళ్ళ దగ్గర రెండు వందల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు విలువ చేసే స్వామివారి విగ్రహాలు కూడా దొరుకుతున్నాయంట.
ఇది ఎందుకు కాస్ట్లీ అంటే ఇది గోల్డ్ ప్లేటింగ్ అంటారు దీన్ని.
Gold plating.
బంగారు పూత వేసి ఇవ్వడం. రెగ్యులర్గా antique పీసెస్తో పోల్చుకుంటే ఇది కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది.
Okay okay ఓకే సో మనమైతే చాలామంది కూడా చూస్తారు, డబ్బులు దేవుడి ముందర ఎవరు ఆలోచించరంట.
కారణం ప్రీమియం కేటగిరీ వస్తుంది.
సో ఆ విధంగా ఇది ఎక్స్పెన్స్ అయినా సరే ఇంట్లో పెట్టుకుంటే ఎంతో మంచిదనేసి, అదేవిధంగా దీని ఎక్స్పెన్సివ్ కారణం ఏమంటే వీళ్ళు గోల్డ్ ప్లేట్ వేయడము, అలాగే సిల్వర్ ప్లేటింగ్ కోటింగ్ కూడా వేయడంతోనే సో దీన్ని పట్టే కాల వ్యవధి కూడా పదహైదు రోజులు పడుతుందంట దీన్ని తయారు చేయడానికి. సో ఇరవై ఐదు మంది వర్కర్లతో దీన్ని తయారు చేస్తారంట. సో అదండి ఫ్రెండ్స్. అవును,
మార్కెట్లో దొరికే ప్యాటర్న్స్ కంటే కూడా ఒక యూనిక్నెస్ తేవడం కోసం నా నేను ఇప్పటివరకు దగ్గర దగ్గర ఇరవై ఐదేళ్ళు నాకు ఈ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్.
ఇరవై ఐదు సంవత్సరాలు.
ఇరవై ఐదు సంవత్సరాల్లో నేను నేర్చుకున్న మా మొదటి గురువు గారు వచ్చి ఎల్ఈడి ప్రసాద్, ఎల్ఈడి రమేష్ అని చెప్పి ఆయన.
ఓకే
సో రెండో గురువు గారు వచ్చి రమణ గారు.
ఓకే
తర్వాత నేను పని మరింత టెక్నికల్గా నేర్చుకోవడానికి ప్రతాప్. ఈ ముగ్గురు కూడా నా ఒక పనికి, నా పనిలో మెరుగు దిద్దడానికి వీళ్ళు ముగ్గురు తోడ్పడినారు. ఈ రోజు వరకు ఏ విగ్రహం నేనే సొంతంగా తయారు చేస్తున్నాను, నేనే దాన్ని కాస్టింగ్ చేస్తున్నాను, నేనే అమ్ముతున్నాను. సో మూడు కేటగిరీలకు సంబంధించి ఏదైతే ఉందో తయారు చేసి అమ్మడం అనేది ఈ ఇప్పటి వరకు ఉన్న సెగ్మెంట్లో ఎవరూ చేయలేదు. కారణం ఏమంటే ఒక వస్తువుని యూనిక్నెస్ తేవడం కోసం, యూనిక్గా అమ్మడం కోసం ఈ రెండింటిని నేను చాలా జాగ్రత్తగా పరిశీలించి నెమ్మదైనా సరే పది మందికి ఇచ్చేయడం నాకు ఇష్టం లేదు. ఒక వస్తువుని ఎంత బ్యూటీగా తయారు చేయడం ఎంత అంత బ్యూటీగా అమ్మడం, అంత బ్యూటీగా పెట్టడం, ఈ మూడు కూడా ముఖ్యమైన పాత్రలు. ఈ బొమ్మ మీరు చూసారంటే కళ్యాణోత్సవం స్వామివారికి ఉన్న ఇప్పటివరకు ఈ స్కల్ప్చర్స్ ఏమైతే ఉందో, స్కల్ప్ట్స్ అనే ఒక నీ మీనింగ్ ఏమంటే విగ్రహాలని మనం ఆరాధించడం మన పురాతనం నుంచి ఉంది. ఆ విగ్రహాలకు ప్రతిరూపాలకు ముఖంలో చిరునవ్వు కానీ, ఆ ముఖం చూస్తేనే మనలో ఉన్న అహంకారం అంతా తొడలు తొడలుపు అంటారు కదా, ఆ విధంగా దిగే విధంగా మనలో ఉన్న అహంకారాన్ని మనమే తొడుచుకునే విధంగా విగ్రహాల రూపంలో ఆ ముఖంలో ఉన్న చిరునవ్వుతో మన ముఖంలో చిరునవ్వు వెలగాలని ప్రతి విగ్రహానికి ఇది మనమే తయారు చేయడానికి కారణం, మొదటి కారణం ఏమంటే మోనోపాలి.
అవును. ఓకే,
ఒక వస్తువుని ఎప్పుడైతే యూనిక్గా లేని ఎక్కడా లేని మార్కెట్లో పెట్టగలిగితే ఆ యూనిక్నెస్ వస్తుంది, ఆ వ్యక్తులు మళ్ళీ తిరిగి వచ్చి మన దగ్గర కొనగలుగుతారు. ఈ యొక్క బ్యూటీ కోసం నా యొక్క రేయింపగుల శ్రమ ఈ రోజు వరకు ఇది ఒకటి కావచ్చు. ఇందులో భాగంగానే ఇది వాస్తవానికి ఇది లేజర్ ప్యాటర్న్.
ఇదే
లేజర్ ప్యాటర్న్లో ఇది మీరు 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 ఊహించిన ఎలా ఉంది చూడండి.
ఇదేంది ఇది లోపల ఏందో ఉంది, అది ఏంది ఇది?
ఇది ఆర్ట్ మీడియా పేపర్ అని, Art media పేపర్ని లేయర్స్ పరంగా, మల్టీ కలర్ లేయర్స్ పరంగా లేజర్లో కట్ చేసి స్వామివారి దశావతార రూపంలో ఇది ఒకటి ఇనిషియేట్ చేస్తాం.
Art media paper. ఓకే,
సో ఈ క్రాస్ ఫ్రేమ్
సో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే స్వామివారి దశావతారము, అదేవిధంగా పేపర్ ఆర్ట్ అంట, మీడియా పేపర్ ఆర్ట్తో అయితే దీన్ని అయితే తయారు చేస్తారు. సో పేపర్తో కూడా స్వామివారి దశావతారాన్ని అయితే వీళ్ళైతే చేయొచ్చున్నారు. అదే చూడండి, మీరు చూసినట్టయితే చాలా వరకు కూడా ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి, విగ్రహాలు ఉన్నాయి, చిన్న చిన్న మన కారులో పెట్టుకోవడానికి, ఇళ్లలో పెట్టుకోవడానికి, మన ఇంట్లో ఆఫీసులలో పెట్టుకోవడానికి కూడా విగ్రహాలు అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అట్ అ టైము మనం ఏమన్నా ఉంటే స్వామివారి విగ్రహాలే ఉన్నాయా, అమ్మవారి విగ్రహాలే ఉన్నాయంటే ఆ టైం లేవు. ప్రతి ఒక్క విగ్రహం కూడా ఉన్నది. స్వామివారు కానీ అమ్మవారు కూడా చాలా రకాల దేవుళ్ళ విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు ఇంకోటి చూసినట్టయితే వీళ్ళు కస్టమైజ్లో కూడా చేయిస్తారంట, నిజమే కదా? సో వీళ్ళు కస్టమైజ్లో చేయిస్తారు, మీకు నచ్చిన విధంగా మీకు ఎలా కావాలంటే అలా దేవుడి విగ్రహాలను తయారు చేయిస్తారు. అది కూడా హోల్సేల్ ధరలకే కూడా తయారు చేస్తున్నారు. ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి, సో అవైతే ఒకసారి చూసి చూసేయండి. ఇవన్నీ మీడియా ఆర్ట్ పేపర్తో అయితే వేస్తారు. చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి, అదేవిధంగా మన ఇంట్లో గిఫ్ట్లు ఇవ్వడానికి కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కానీ ఒకసారి చూసినారంటే ఇది హోల్సేల్ ధరలకే ఇచ్చేస్తున్నారు, చాలా తక్కువ ప్రైస్కి.
చిన్న చిన్న ఏనుగులు కూడా ఉన్నాయి చూడండి, చాలా చిన్నవి, చిన్న విగ్రహాలు కూడా తయారు చేస్తున్నారు. సో చిన్నవే కాకుండా వీళ్ళు మీకు నచ్చిన విధంగా చూడండి, ఇక్కడైతే లేగ దూడ ఆవు పాలిస్తున్నట్టు ఇది వినాయకుడు, సో ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి. వీడు దంతం మీద, ఏనుగు దంతం మీద వినాయకుడు మూషిక వాహనం. సో ఇలాంటివే కాకుండా చాలా రకాల విగ్రహాలు కూడా. దో స్వామివారి విగ్రహం చూడండి, స్వామివారి విగ్రహము. ఇంకా ఇక్కడ వచ్చి అమ్మవారిది లక్ష్మీదేవి, లక్ష్మీదేవి నిలబడుకుండే విగ్రహము. సో ఇవన్నీ కూడా చాలా రకాల. ఇది సిల్వర్ కోటెడ్వి, సిల్వర్ కోటెడ్ సరస్వతీదేవి. ఇది ఒక్క నిమిషము. ఇది చూడండి విన స్వామివారి విగ్రహం అయితే ఎంత బాగున్నదో. మామూలుగా ఇది వచ్చి పెద్ద పెద్ద విఐపీలకి లేదంటే మీ ఫ్రెండ్స్కి కానీ ఎక్కడన్నా ఆఫీసులలో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నాకు తెలిసి చాలా వరకు చూసినా ఇదైతే పెద్ద పెద్ద విఐపీలకే ఇస్తూ ఉంటారు. సో ఇలాంటివి కూడా ఇక్కడైతే లభిస్తూ ఉంటాయి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్వామివారు ఉన్నారు, పక్కన వచ్చి పద్మావతి అమ్మవారు, ఈ పక్కన వచ్చి లక్ష్మీదేవి. సో మూడు కలిసి ఉండే విగ్రహాలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. బ్రో ఇప్పుడు మీరు ఇక్కడ వరకే ఇస్తారా లేదంటే బయట కూడా ఏదైనా పంపించినారు విగ్రహాలు?
నేను ప్రజెంట్ ఇప్పుడున్న బంగారు గుడి వెల్లూరు ఉంది కదా, అక్కడికి మనమే సప్లై ఇస్తున్నాం Golden temple.
వేలూరు, అవును అవును, ఓకే, గోల్డెన్ టెంపుల్.
ఈ మా టెంపుల్ ఆర్కిటెక్ట్స్ కానీ టెంపుల్ డిజైన్స్ కానీ ఎవరైనా దేవాలయానికి సంబంధించి ఏదైనా ఆర్డర్ వస్తే వాళ్ళకి సపరేట్గా డిజైన్ కస్టమైజ్గా చేసి వాళ్ళకి సప్లై ఇవ్వడానికి సిద్ధం.
ఓకే, ఇంతకుముందు ఎవరికైనా చేసినారా అట్ట?
ఇది బంగారు గుడి శ్రీపురం అది ఇచ్చాము.
శ్రీపురం, ఓకే. అంటే సో వీళ్ళు గోల్డెన్ టెంపుల్ ఏ విధంగా ఉందో, సో మన ఇండియాలో ఎక్కడైనా సరే, ఇండియాలో ఎక్కడున్నా సరే, ఎలాంటి దేవాలయానైనా సరే మీకు నచ్చిన విధంగా కూడా కస్టమైజ్ చేయిస్తాను అంటున్నారు.
కొండపైన కొన్ని
ఈవెన్ విగ్రహాలే కాకుండా దేవాలయాలు కూడా తయారు చేస్తామంటున్నారు. సో మీరు ఇక్కడ ఓన్లీ లోకల్ వరకైనా లేదంటే బయట కూడా ఎక్కడన్నా అమ్మినారా?
నేను దాదాపు ఇండియా ఇండియా ఫుల్ తిరిగేసానండి.
ఇండియా మొత్తము?
ఒక పదహైదేళ్ళ ముందు తిరిగి తిరిగి అన్ని చోట్ల మార్కెటింగ్ చేశాము, స్ట్రాటజికల్గా సప్లై చేశాము, అన్ని చోట్ల ఇచ్చాము.
ఓకే ఓకే చేసినారు.
ప్రజెంట్ ఇప్పుడు ఉన్న చోట్ల మ్యానుఫ్యాక్చరింగ్ని పెంచాలని, సప్లై చైన్ కొంచెం మరింత పెంచాలని ఒక చోటు ఉండి ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ డీలర్షిప్ ఇచ్చేసి వాళ్ళ పాటు వాళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు.
ఓకే ఓకే, ఆహా,
సో వ్యాపారం అనేది ఎలా ఎక్స్పాన్షన్ అయిపోయిందంటే ఒక చోట కూర్చోవడం వల్ల ఏమైతే ఎక్స్పాన్షన్ అవుతుంది. స్టాఫ్ మెంబర్ ఒక ఇరవై మంది ఒక యాభై మంది స్టాఫ్ని ఎగ్జిక్యూట్ చేసి వాళ్ళ ద్వారా జరిగే ఈ ప్రొడక్షన్ ఏమైతే ఉందో భారతదేశంలో ఉన్న ప్రముఖ దేవాలయాలు అన్నింటినీ కూడా తయారు చేయాలని ఒక సంకల్పం పెట్టుకొని ముందుకు వెళ్తున్నాను.
సూపర్, ఓకే,
అది దేవాలయాలే కాదు, వా అక్కడ ఒక ప్రసిద్ధి చెందిన ఒక ఆర్కిటెక్ట్స్ కానీ, ఒక ఇండియాలో ఉన్న వండర్ సెంటర్ కదా, కొన్ని కొన్ని మిరాకిల్స్ అంటారు, వీటన్నిటినీ కూడా తయారు చేసి ఈ దాన్ని మార్కెట్ అంటే దీని డబ్బు కోసమో ఇంకో నాకు ఈ వృత్తి పట్ల నాకున్న ప్యాషన్ ఎలాంటిదంటే ఈ రోజు వరకు దగ్గర దగ్గర ఇరవై ఐదేళ్లకు గాను నేను ఎస్టాబ్లిష్ చేసిన ఆర్టికల్స్ ఏమైతే ఉందో దాన్ని అది అది ఈ రోజుకి కూర్చుంటే కూడా కొంతమందికి ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది.
అవును అవును,
నాకు ఈ ప్యాషన్, నేను ఇందులో ఎంత దూరమైనా పోగలను, ఎంత లోతుకైనా వెళ్ళగలను.
ఓకే
శక్తి భగవంతుడు ఇచ్చాడు, ఆ సాయినాథుడి దయలతో ముందుకు వెళ్తున్నానండి.
Okay super. So మనకి ఎంత శక్తి అన్నా ఉందంట, ఆయనకు అంత శక్తి ఉన్నది. విగ్రహాలు తయారు చేయడంలో మంచి ఎక్స్పోర్ట్, ఇరవై ఐదు సంవత్సరాలు కూడా అనుభవం ఉన్నది. త్రూఅవుట్ ఇండియాలో మీకు ఎక్కడ కావాలన్నా సరే ఆన్లైన్ డెలివరీ కూడా ఉన్నదంట. ఆన్లైన్ డెలివరీ ఉందా?
ఆన్లైన్ ఉందండి.
సో ఆన్లైన్ వెబ్సైట్ ఏది మంది?
S K W W dot S K sculpts dot com.
Okay so friends, మీరు ఒకవేళ ఆన్లైన్లో పర్చేజ్ చేయాలనుకుంటే మాత్రం W W dot S K sculpts dot com అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు విగ్రహాల ధరలు కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను, కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో ఆడైతే వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేసుకునేసేయండి.
Subrahmanya Swamy పళని పళని సుబ్రహ్మణ్య ఇట్లాంటి దాదాపు ఆరు ఆరు యొక్క ప్రసిద్ధి దేవాలయం, ఆరు విగ్రహాలు తయారు చేస్తున్నాం.
ఇదే పళని పళని సుబ్రహ్మణ్య స్వామి కదా. ఓకే ఓకే
ఇది పళనికి సంబంధించింది.
పళనికి. ఓకే
స్వామివారు అమ్మవారిని ఎప్పుడూ కూడా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత స్వామివారిని దర్శిస్తాను ప్రసిద్ధి ఉంది కాబట్టి అమ్మవారిని హృదయ హృదయ స్థానంలో అమ్మవారిని పెట్టి.
ఓకే ఓకే
సో ఇది ఏమైందంటే యాంటిక్ ఫ్యూచర్స్. ఈ స్టాచ్యూలో ఉన్న ఫీచర్స్ ఏమంటే మన యాంటిక్స్కి ఎప్పుడు కూడా ఒక ఓల్డ్ ఒక జనరేషన్కి ఇప్పుడున్న దీంతో యాంటిక్స్ అనే దాన్ని ఒక ఒక వర్డ్ ఉంది.
ఓకే
ఆ యొక్క ఫ్యూచర్స్ని యాక్యురేట్గా చూపించగలం.
దీంట్లో చూపిస్తున్నారు. ఓకే, ఇది స్వామివారి స్వామివారి కళ్యాణం.
స్వామివారి కళ్యాణం స్వామివారి కళ్యాణం అది మీరు అక్కడ చూసింది వచ్చి యాంటిక్ స్ట్రోక్, ఇది వచ్చి multi colour multi colour
అవును. ఓకే, ఇది multi colour ఇది. Okay, so ఇది సాయిబాబా కూడా ఉన్నా కదా, సాయిబాబా దగ్గర
సాయిబాబా ఇది వచ్చి షిరిడీ కోసం చేసాము. షిరిడీ కూడా సప్లై చేస్తున్నాను నేను, సప్లై చేస్తున్నాను.
షిరిడి కోసము. షిరిడిలో కూడా సప్లై ఇస్తున్నారా? ఓకే, సో వీళ్ళు షిరిడిలో కూడా సప్లై ఇస్తున్నారంట.
ఒక అదొక
సో ఈ త్రూఅవుట్ ఇండియాలో మీకు ఎలాంటి దేవాలయాలైనా సరే, విగ్రహాలైనా సరే, వీలైతే చిన్న సైజు నుంచి పెద్ద సైజు మీ ఎంత చేస్తారు కదా మీరు, పెద్ద సైజు వరకు కూడా మ్యాక్సిమం ఎంత హైట్ వరకు చేస్తారు మీరు?
వాళ్ళు వాళ్ళు నా దగ్గర ప్రజెంట్ సెవెన్ ఫీట్ వరకు ఉందండి విగ్రహం మాత్రమే.
సెవెన్ ఫీట్ వరకు విగ్రహము.
అది ఫోటో రెడీ అయితే ట్వెల్వ్ ఫీట్ అయిపోతుంది.
Twelve feet. Okay, so twelve feet వరకు.
ఈ కెనరా బ్యాంక్ కానీ కెనరా బ్యాంక్స్కి ఇచ్చున్నాము, తిరుపతి హెడ్ జోనల్ ఆఫీస్కి ఇచ్చున్నారు, తర్వాత వేలు ఢిల్లీలో ఇచ్చున్నాము, హైదరాబాద్ ఇచ్చున్నాము, బెంగళూరులో ఒక నాలుగైదు ఫొటోస్ ఇచ్చున్నాము.
ఓకే ఓకే ఆహా. సో మొత్తానికి బెంగళూరు, కన్నడ అన్నీ కూడా వేసినారు అయితే.
సో ఇదంతా లాంగ్వేజ్, ఇది ఆ దేవుడు వల్ల దయ వల్ల తిరగాల్సిన టైం తిరిగేసి లాంగ్వేజ్ అంతా నేర్చుకున్నానండి. పర్లేదు, ఒక రకంగా తెలుసు.
ఓకే, కేరళ పోయినారా?
కేరళ ఎందుకో తెలియదు టచ్ కాలేదు, అందుకే
కేరళ అయ్యప్ప అయ్యప్ప స్వామి పెట్టినారే,
అది అందుకే ఒక కేరళ ఒకటి మిస్ అయిపోయిందని దానికోసం నేను అయ్యప్ప స్వామి చేశాను.
కేరళ ఒకటి మిస్ అయిపోయింది. సో కేరళ ఒకటే మిస్ అయిపోయిందంట.
అట్లనే పోతానేమో.
మొత్తము బెంగళూరు, హైదరాబాదు, చెన్నై అన్నీ కూడా వేసినాడు. ఆఖరికి గుజరాత్లో, మన మహారాష్ట్రలో ఉన్న షిరిడి కూడా కొడేసినాడు అనమాట. కేరళ ఒకటి టచ్ అవ్వలేదంట అయ్యప్ప స్వామి కాడ. ఇంకా అది కూడా తొందరలోనే దేవుడి దయ వల్ల అయిపోతుంది.
నెక్స్ట్ ఇంకేమున్నాయి మన దగ్గర? చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇది ఎంత ప్రైస్ చేస్తారు ఇవన్నీ?
ఇది ఇది ప్రైజెస్ వచ్చి రెండు వందల యాభై రూపాయల నుంచి ఉందండి.
ఓకే, ఇది
ఇది వచ్చి ఇదే ప్రోడక్ట్ మీకు మల్టీ సోర్స్లో కనిపిస్తుంది. ఇది వచ్చి నార్మల్, ఇది ఆ గోల్డ్ పెయింటింగ్ వస్తుంది, దీంతోనే గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది.
ఓకే
అది కొంచెం ఎక్స్పెన్సివ్ చెప్పాను కదా, గోల్డ్ పెయింటింగ్లో కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది.
ఎక్స్పెన్స్. అవును అవును అవును. చూడండి, చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి, చాలా వరకు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇదిగోండి, సో సేమ్ అదే ఐడల్లో మన దగ్గర ఒక ఒక విషయం ఏమంటే, ఒక ఆర్టికల్ని how many formats, ఎన్ని ఫార్మేట్లో చేయగలుగుతాం, అన్ని ఫార్మేట్లో ఎగ్జిక్యూట్ చేయగలం. ఒక మెటల్ కానీ, ఒక రెజిన్ ఫార్మేట్లో మార్బల్ కానీ, దాంతో సంబంధించి ప్లేటింగ్ కానీ, యాంటిక్ స్ట్రోక్ కానీ, ఒక వ్యక్తి ఎన్ని రకాల వేషాలు వేయగలుగుతాడో స్వామివారి రూపాలు కూడా అన్ని రకాల రకంగా వేయగల వేయచ్చు.
అన్ని రకాలు వేయచ్చు. ఓకే,
సో దానికి అది మన నేను అది ఎక్స్పీరియన్స్ చేశాను. ఈ రోజు వరకు దగ్గర దగ్గర నేను నా చేతుల మీద కొన్ని కొన్ని వందల బొమ్మలు తయారు చేశాను.
వందల విగ్రహాలు తయారు చేసినారు.
చేసి ఇప్పుడు ప్రజెంట్ నేనే ఇప్పుడు డైరెక్ట్గా అవుట్లెట్కి వచ్చాను.
ఓకే,
ఇరవై నాలుగేండ్ల వరకు కూడా అంతర్గతంగా ఉన్నాను.
అంతర్గతంగా.
అంతర్గతంగా అంటే నేను తయారు చేసి ఇంకొకరు సప్లై ఇస్తున్నాను, వాళ్ళు అంగిళ్ళు అమ్ముతున్నారు.
ఓకే ఓకే.
ఇప్పుడు నేనే ఆ ఓన్ అవుట్లెట్ కోసం ఈ ప్రయత్నం చేశాను.
సో మొత్తానికైతే మీ లైఫ్ ఇలా సాగిపోయింది. మీకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది మీ లైఫ్?
పది రూపాయల జీతం నుంచి నా జీతం టెన్త్ క్లాస్ అయిపోయింది.
పది రూపాయలా?
మేబీ అది కూడా ఫెయిల్ అనుకుంటాను. ఫస్ట్ టైం
ఫెయిలా? టెన్త్ ఫెయిల్ నువ్వా?
సోషల్లో ఫెయిల్ ఫెయిల్ అయ్యి తర్వాత
సో నీ క్వాలిఫికేషన్ ఇప్పుడు టెన్త్ కూడా కాదు, టెన్త్ ఫెయిల్.
పాస్ అయినాను. తర్వాత పాస్ అయ్యాను, సప్లిమెంటరీ పాస్ అయిపోయినా.
మళ్ళీ పాస్ అయిపోయినావా? పానీ పో, టెన్త్ కూడా పాస్ అయిపోయినాడంట. ఓకే.
ఫెయిల్ అయ్యి తర్వాత పాస్ అయ్యి అక్కడ హాలిడేస్, ఎగ్జామ్ టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత హాలిడేస్ వస్తుంది కదా, ఆ పీరియడ్లో నేర్చుకుంటామని వెళ్ళాను. వెళ్ళి ఒక మూడు నెలల సమయంలో రోజు పది రూపాయల కూలికి ప్రారంభించి ముందుకు వెళ్ళే సమయంలో ఆ తర్వాత మా అమ్మగారు మొదటి పెట్టుబడి, మా అమ్మగారు కమ్మలు కుదవబెట్టి నేను ఆ ఒక పెట్టుబడితో ప్రారంభించిన వ్యవస్థ ఇది ఇంత దూరం వచ్చిందండి.
ఓకే. ఎంత దూరం వచ్చింది?
ఇంత దూరం వచ్చింది.
ఓకే.
ఇందులో ఏదో అందరూ చెప్పినట్టుగా మూడు గంటల్లో సినిమా చూపించలేం, మూడు నిమిషాలు అన్నీ చెప్పలేం. ఒక వ్యవస్థ ఎదిగి ఎదిగిందంటే దాని వెనకాల ఆటుపోట్లు చాలా ఉంటాయి.
అవును.
పడ్డం లేయడం, పడ్డం లేయడం, పడ్డం లేయడం. నేను కూడా బండికి ఈఎంఐ కట్టుకోలేని స్థితి కూడా ఒక సందర్భం వచ్చినప్పుడు అదే బండి ఇష్టపడి తీసుకున్న బండి ఇంటికి వస్తే ఏడ అవమానం జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళని అక్కడే ఉండండి, సగౌరవంగా మీకే సరెండర్ చేస్తానని చెప్పి కట్టుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు అదే వాళ్ళు రిటర్న్ చేసి ఈరోజు నేను ఒక యాభై మూడు మంది వరకు స్టాఫ్ మందరు ఈరోజు పనిచేస్తున్నారు. దేవుడి దయ, అమ్మవారు ఆ పద్మావతి తల్లి దీవెనలతో, కన్న తల్లిదండ్రుల దీంతో నేను అంద ఇంత దూరం వచ్చాను. నా పెళ్ళి ఎనిమిదేళ్ళు పూర్తయింది. మా భార్య ఈరోజు వరకు నా కష్ట సుఖాల్లో మంచి చెడు తోడుగా ఉంటూ ఈ రోజు వరకు పిల్లల్ని చూస్తూ నన్ను ఈ రోజు వరకు ఆ అమ్మాయి ఎంకరేజ్ చేయడం వల్ల ఇంత దూరం వచ్చాను.
Okay ఓకే
తల్లిదండ్రులు, మా నాన్నగారు బాబా గుడిలో ఫౌండర్.
founder okay
ఈరోజు తను తిరుచానూరులో రేణిగుంట రోడ్డు దగ్గర బాబా దేవాలయం కట్టారు. ఈ రోజు వరకు నా జీవితం కెరియర్ ప్రారంభమైంది ఆ బాబా గుడి లోపలే. మా నాన్న, నేను భయపడుతున్నప్పుడు మా నాన్నగారు వచ్చి చెన్నైకి వచ్చి నాతో పాటు ట్రైన్లో యాభై రూపాయల టికెట్ తీసుకున్న సందర్భం నాకు బాగా గుర్తు అనుకుంటాను. చెన్నైకి వెళ్ళి ఒక్కొక్క వస్తువు నేను మార్కెటింగ్ ఒక వస్తువు పర్చేస్ చేసేటప్పుడు నాకు మాట్లాడడం కూడా రాదు. తడబడుతున్నప్పుడు ఏమి కాదు, నువ్వు ఉన్నాను, నేను ఉన్నాను, వెళ్ళమని చెప్పి అక్కడ తండ్రి, ఇటువైపు తల్లి పెట్టుబడి రూపంలో, తోడు నీడలో భార్య పిల్లలు, ఇక్కడ వరకు ఇది సాగుతుంది.
సో మీకు ఫ్యాక్టరీ ఎక్కడున్నది మనకు?
ఇక్కడ నుంచి ఒకటిన్నర రెండు కిలోమీటర్లు
రెండు కిలోమీటర్లు. సో అక్కడికి వెళ్ళి చూద్దామా?
వెళ్తామండి. ఓకే, ఇంచుమించు ఇదే సామ్రాజ్యం.
ఇదేనా మీ సామ్రాజ్యమా? ఇదేనా? బాగున్నాయి ఇవన్నీ మిషన్లు ఇవే బాగానే ఉంది.
త్రీ డి ప్రింటర్
ఆయన ఎవరు ఫోటోలో కనపడుతున్నాడా? ఎవరైనా
తలైవారు అంటారు కదా, గురు, నా గురువు గారు ఎం సురేష్ బాబు.
తలైవారా? నీ నీ గురువా? పేరా? ఓ ఇంతకుముందు చెప్పారు ఆయనేనా? ఓకే, ఏ ఒకసారి ఆ ఫోటో చూపించా. బ్యాక్ రా ఇప్పుడు. ఆయన మీ తలైవారు ఆయన. ఏం చేశాడు నీకు ఆయన?
నన్ను గుర్తించి ఎంతో కొంత ముందుకు తీసుకొచ్చారు.
ఓకే, నిన్ను గుర్తించిన వ్యక్తి, నిన్ను గుర్తించి ఈ స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి ఆయన.
ఇది గుర్తించిన వ్యక్తి.
ఓకే సూపర్. అమ్మా వీడియో తీసే కొంచెం రాత్రి అయిపోయిందే మొత్తం. ఇదేనా మీ గోడమా?
ఫ్యాక్టరీ విత్ గోడౌన్ రెండు
ఫ్యాక్టరీ విత్ గోడాం. బా, దేవుని విగ్రహాలన్నీ భలే ఉన్నాయా. స్వామివారివి చిన్న చిన్న విగ్రహాలు ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, బుద్ధుడు, సాయిబాబా, లక్ష్మీదేవి, రాధాకృష్ణుడు పైన చూసినట్టే చాలా వరకు బొమ్మలు అయితే ఇక్కడ తయారు చేస్తారంట మ్యానుఫ్యాక్చరింగ్. ఇక్కడ చూడండి, ఇంకా అద్భుతమైన విషయం చూపిస్తాను. ఆనంద నిలయం చూసినారా? స్వామివారి తిరుమల క్షేత్రం ఆనంద నిలయం, స్వామివారి బంగారు వాకిలు అంటారు కదా, స్వామివారి బంగారు విగ్రహం కూడా. దాంతోపాటు వీలైతే చూడండి, వారిది ఆనంద నిలయమే కాకుండా చూడండి ఎంత బాగున్నదో స్వామివారి టెంపుల్. ఇది తిరుమల పుణ్యక్షేత్రం యొక్క టెంపుల్, బంగారుది పైన వచ్చి గోపురము. ఇక్కడ చూడండి సింహాలు కూడా ఉన్నాయి, అలాగే గరుత్మంతుడు, ముందర వచ్చి గోపురము. సో ఇక్కడ ద్వారపాలకులు.
జైనుడు
ఇక్కడ కూడా చూడండి హుండీ, స్వామివారి హుండీ కూడా ఎంత అద్భుతంగా తయారు చేసినారు చూడండి. ఇక్కడే ఇదే కాకుండా వీళ్ళు త్వరటు ఇండియాలో ఎటువంటి దేవాలయమైనా సరే వీళ్ళైతే తయారు చేస్తారంటున్నారు. అది కూడా తక్కువ ప్రైస్గా తయారు చేస్తున్నారు.
ఎన్ని అడుగులు ఉంటుంది ఇది?
మూడు అడుగులు.
మూడు అడుగులు. మూడు అడుగుల స్వామివారి విగ్రహం. ఇది అభిషేకం అంటారు కదా, నేత్రాలయం, నేత్ర దర్శనం.
నేత్ర దర్శనం.
స్వామివారి నేత్ర దర్శనం చూడు ఎంత బాగా తయారు చేసినారో. సో ఇప్పుడు మీరు మూడు అడుగులే తయారు చేస్తారా లేదంటే ఇంకా ఎక్కువ కూడా తయారు చేస్తారు కదా?
ఫైవ్ ఫీట్ ఎనీ సైజు, ఏ సైజు అంటే ఐదు అడుగులు ఉంది, చూపిస్తాను.
ఎనీ సైజు. ఐదు అడుగులు ఉన్నది లోపల.
ఉన్నాయి.
ఓకే, సో వీళ్ళ దగ్గర మూడు అడుగుల నుంచి ఐదు అడుగులు. సో మీరు ఎలాంటి విగ్రహాలైనా ఎన్ని అడుగులైనా సరే తయారు చేస్తారంట. సో నేనైతే ఖచ్చితంగా దీన్ని డిస్క్రిప్షన్ కానీ మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దానిలో వెళ్ళి అయితే మీరు చెక్ చేసుకోండి. సో ఖచ్చితంగా మన పేజ్ని అయితే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టేసుకోండి. ఆ స్వామి, ఇలాంటి వీడియోలు దండిగా చేస్తూ ఉంటాను. Thank you so much.